Hey hello cricket fans, welcome to CricTalksRishi YouTube channel. Team India అయితే పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించింది. కంప్లీట్ డామినెన్స్ అసలు. సూర్య మన అందరికి బర్త్డే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు. అసలు పాకిస్తాన్ అని అయితే అసోసియేట్ టీం లాగా అనుకొని India complete డామినెన్స్ చూపించింది. అసలు వాళ్ళ నుంచి అయితే కనీస పోరాటం కూడా లేదు. మ్యాచ్ ఫస్ట్ బాల్ నుంచే ఇండియాది కంప్లీట్ డామినెన్స్. ఫస్ట్ బాల్కే వాళ్ళ మెయిన్ బ్యాట్స్మెన్ డక్అవుట్ అయిపోయారు. మ్యాచ్కు ముందు పాకిస్తాన్ కోచ్ అండ్ వాళ్ళ సీనియర్ ప్లేయర్స్ ఇచ్చిన బిల్డప్ చూస్తే అసలు మామూలుగా లేదు. సయూమ్ అయూబ్ అయితే బుమ్రా బౌలింగ్లో 6 సిక్సెస్ కొడతారని చెప్పేసి అన్నాడు ఒక సీనియర్ ప్లేయర్. అతను ఫస్ట్ బాల్కే డక్అవుట్ అయిపోయాడు. అది కూడా బుమ్రా క్యాచ్ ఇచ్చేసి. మిగిలిన ప్లేయర్స్ కూడా వాళ్ళ కెప్టెన్ వచ్చేసి Salman Agha, senior player Fakhar Zaman and highest strike rate ఉన్న నవాజ్ అండ్ ట్విట్టర్లో ఫేక్ పోస్ట్ వేస్తే ఫహీన్ అష్రఫ్, వీళ్ళు ఎవ్వరు కూడా మన స్పిన్ బౌలింగ్ అసలు తట్టుకోలేకపోయారు. ఏదో లాస్ట్లో వాళ్ళ ఫాస్ట్ బౌలర్ షాహిన్ షా అఫ్రీది ఏదో ఫ్లూక్లో 4 సిక్స్లు కొడితే ఆ మాత్రం స్కోర్ 127 అయినా చేసింది. ఓవరాల్గా కుల్దీప్ 3 వికెట్స్ తీశారు. Bumrah and Axar Patel 2 wickets, Hardik and Varun Chakravarthy 1 wicket. India batting వచ్చేసి నేను అనుకున్నాను పిచ్ కొంచెం స్లో ఉంది, టర్న్ అవుతుందేమో, మన వాళ్ళు స్లోగా ఆడతారేమో అని అనుకున్నాను. కానీ యాజ్ యూజువల్ అభిషేక్ శర్మ తెలుసు కదా మనకు అతని గురించి. First ball 4 and first ball 4, second ball 6, అది కూడా వాళ్ళ మెయిన్ బౌలర్ షాహిన్ షా అఫ్రీది బౌలింగ్లో. ఇంకా థర్డ్ ఓవర్లో కొట్టిన 6 అయితే మ్యాచ్కి హైలైట్, డైరెక్ట్ స్టేడియం రూఫ్కి తాకింది. ఆ తర్వాత షాహిన్ షా అఫ్రీది బౌలింగ్ మళ్ళీ బౌలింగే వేయలేదు. సో అభిషేక్ వచ్చేసి 31 రన్స్ చేశాడు 13 బాల్స్లో, 4 ఫోర్స్ 2 సిక్సెస్. ఆ తర్వాత అవుట్ అయిపోయాడు. కానీ అప్పటికే మ్యాచ్ మన చేతిలోకి వచ్చేసింది. 4 ఓవర్స్లో మన 40 రన్స్ మ్యాచ్ మన చేతిలోకి వచ్చేసింది. ఆ తర్వాత సూర్య, తిలక్ వర్మ కూడా బాగా ఈజీగా టార్గెట్ చేసేసారు. తిలక్ వర్మ కూడా బాగానే ఆడాడు, 31 రన్స్ ఆడాడు, 31 రన్స్ కొట్టాడు. సూర్య కూడా 47 లాస్ట్ బాల్ 6 కొట్టేసి మ్యాచ్ కంప్లీట్ చేసేసారు. అసలు ఇండియాది కంప్లీట్ డామినెన్స్. యాక్చువల్గా అయితే మనం అందరం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ మ్యాచ్ ఎలాగో ఇండియా గెలుస్తుంది, ముందు నుంచి అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, మన ఫామ్ కూడా అలానే ఉంది. కానీ నేను కంప్లీట్గా ఆశ్చర్యపోయింది ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళ టీం అసలు వాళ్ళ గేమ్ ప్లాన్ ఏంటో, అసలు వాళ్ళు ఎలా ఆడతారో ఎవరికీ అర్థం కాదు. యాక్చువల్గా దుబాయ్ పిచ్ అయితే స్పిన్కి సపోర్టు, అక్కడ ఎవరైనా కూడా మెయిన్గా టాస్ గెలిచారంటే కంపల్సరీ చేజింగ్ తీసుకుంటారు. కానీ వాళ్ళ కెప్టెన్ వెరైటీగా మరీ బ్యాటింగ్ తీసుకున్నాడు, అక్కడే అర్థమైపోయింది వాళ్ళ గేమ్ ప్లాన్ ఏంటో. ఆ తర్వాత కూడా మీరు మంచిగా గమనిస్తే వాళ్ళ మెయిన్ బౌలర్ వచ్చేసి షాహిన్ షా అఫ్రీది, తను ఒక్క వికెట్ తీయలేదు, కానీ తన బ్యాటింగ్లో సెకండ్ హైయెస్ట్ స్కోరర్. అండ్ వాళ్ళ మెయిన్ వాళ్ళు ఫ్యూచర్ స్టార్గా చెప్పుకున్న సయూమ్ అయూబ్, అతను బ్యాటింగ్లో డక్అవుట్, బౌలింగ్లో ఇండియా కోల్పోయిన 3 వికెట్స్ తనే తీశాడు. అసలు బ్యాటర్స్ బౌలర్ లాగా, బౌలర్లు బ్యాటింగ్ లాగా అసలు వాళ్ళ టీం ఏంటో ఎవరికి అర్థం కాదు. ముందు నుంచి మనకు తెలిసింది వాళ్ళ మోస్ట్ అన్ప్రెడిక్టబుల్ టీము. బాబర్ ఆజం, రిజ్వాన్ అనుకొని ఉంటారు, అట్లీస్ట్ మమ్మల్ని స్లోగా ఆడుతున్నారని టీం నుంచి తీసేశారు, కానీ అట్లీస్ట్ మేము ఉన్న కనీసం 150 స్లోగా అన్న 150 160 కొట్టేవాళ్ళం, మీరు కనీసం అది కూడా కొట్టలేదేమో అనుకునేవాళ్ళు వాళ్ళు మాత్రం. సో ఈ మ్యాచ్ అయితే India complete dominance. సో కుల్దీప్కి అయితే మ్యాన్ ఆఫ్ the match వచ్చేసింది. అయితే ఈ మ్యాచ్ అయిపోయాక సో ప్రజెంటేషన్లో సూర్య మాత్రం చాలా మంచి మంచి డిసిషన్స్, చాలా మంచిగా చెప్పాడు. ఏంటంటే ఈ మన పహల్గామ్ అటాక్లో విక్టమ్స్ అందరికీ తన సానుభూతి తెలియజేశాడు టీమిండియా తరఫున. అండ్ ఈ విక్టరీని కూడా మన ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్కి డెడికేట్ చేశాడు. అది చాలా గుడ్ థింగ్. అదే మ్యాచ్ అయిపోయాక అండ్ టాస్ ముందు కూడా మన వాళ్ళు అయితే వాళ్ళకి హ్యాండ్ షేక్ ఇవ్వలేదు. సో మ్యాచ్ అయిపోయాక పాకిస్తాన్ ప్లేయర్స్ వెయిట్ చేశారంట మన వాళ్ళు హ్యాండ్ షేక్ ఇస్తారని. మన డైరెక్ట్ సూర్య సిక్స్ కొట్టాడు, డైరెక్ట్ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయారు. డైరెక్ట్ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాక మన టీమిండియా వస్తుంది, పాపం వాళ్ళు గ్రౌండ్లో వెయిట్ చేశారంట పాకిస్తాన్ ప్లేయర్స్. వాళ్ళు డైరెక్ట్ డోర్ వేసేసుకుని లోపలికి వెళ్ళిపోయారు. గంభీర్ గురించి తెలిసిందే కదా ఎలా ఉంటుందో. అయితే ఈ మ్యాచ్కి అయితే ముందు చెప్పినట్టే బజ్ అయితే లేదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి స్టేడియంలో ఖాళీ సీట్స్ కనబడ్డాయి. చాలామంది మన ఇండియన్ ఫ్యాన్స్ కూడా boycott BCCI, boycott India Pakistan match అంటున్నారు. కానీ నా ఉద్దేశంలో ఏంటంటే బాయ్కాట్ అనేది ఈ match boycott India Pakistan match అనేది కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. అంటే మనకు తెలుసు చాలామంది ఫీల్ అయిపోయా, అంటే చాలామంది మన హర్ట్ అయిపోయా, మనకు తెలుసు పాకిస్తాన్ ఏం చేసింది మన ఇండియాకి. కానీ నేను అనుకుంటున్నాను ఏంటంటే ఇప్పుడు మనం బాయ్కాట్ చేస్తే కంప్లీట్ టోర్నమెంట్ బాయ్కాట్ చేయాలి. మ్యాచ్లో బాయ్కాట్ చేస్తే వాళ్ళకే బెనిఫిట్, ఇప్పుడు వాళ్ళకే బెనిఫిట్ అయిపోద్ది. ఇప్పుడు రేపు మనం ఫైనల్కి వెళ్ళాం అనుకోండి, ఇండియా పాకిస్తాన్ ఫైనల్కి వచ్చింది అనుకోండి, అప్పుడు మ్యాచ్ బాయ్కాట్ అంటే వాళ్ళకే బెనిఫిట్ కదా, మన ఊరికి వాళ్ళకి కప్ ఇచ్చేసినట్టు అయిపోద్ది. అలా కాకుండా ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఉమెన్స్ వరల్డ్ కప్ ఉంది, ఇండియాలోనే ఉంది. సో ఇలా పాకిస్తాన్ ఇండియాకి రాదు కాబట్టి వాళ్ళ కోసం సపరేట్గా మనం శ్రీలంకలో మ్యాచెస్ పెట్టి మళ్ళీ ఆ మ్యాచ్ బాయ్కాట్ చేస్తే మన టీంకే రిస్క్. అసలే ఆ కాంపిటీషన్ చాలా టఫ్ ఉంటుంది వరల్డ్ కప్లో. సో మళ్ళీ మన ఊరికే 2 పాయింట్స్ కోల్పోతాం. ఇప్పుడు సరే ఈ ఉమెన్స్ వరల్డ్ కప్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ మనకు T20 world cup ఉంది ఇండియాలోనే. అప్పుడు కూడా మనం పాకిస్తాన్ బ్యాన్ అంటే మాత్రం కరెక్ట్ కాదు. సో మనం బ్యాన్ చేస్తే కంప్లీట్ టోర్నమెంట్ బ్యాన్ చేయాల్సి వస్తుంది. కానీ టోర్నమెంట్ బ్యాన్ చేస్తే మనం అసలు ఏ ఇంటర్నేషనల్ ఐసీసీ ఈవెంట్స్ ఏది ఆడకుండా ఉండాల్సింది. ఈవెన్ క్రికెట్ అనే కాదు, ఇప్పుడు మీరు చూస్తే రేపు వరల్డ్ అథ్లెటిక్ ఛాంపియన్ జరుగుతుంది, అక్కడ కూడా పాకిస్తాన్ అథ్లెట్స్ వచ్చారు. మనం వాళ్ళతో ఆడమని చెప్పేసి విత్డ్రా అయిపోతే అంత దూరం వెళ్ళి వేస్ట్ కదా. ఒలింపిక్స్ కూడా ఉంటుంది రేపు, ఒలింపిక్స్లో కూడా మన పాకిస్తాన్ అంటే కరెక్ట్ కాదు. వాళ్ళతో ఆడాలి, వాళ్ళని ఓడించాలి. అప్పుడే ఇప్పుడు మీరు ఇప్పుడు రీసెంట్గా మ్యాచ్ అయిపోయిందని చూస్తే పాకిస్తాన్ ఆడియన్స్ భయపడుతున్నారు, మీరు ప్లీజ్ మీరు మా మ్యాచ్ బాయ్కాట్ చేసుకుంటే అలాగే మాకు 2 పాయింట్స్ వచ్చేస్తే మా వాళ్ళు ఎలాగో గెలవరు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తారు. మనం అలా చేయాలి. సో అయితే ఇక్కడితో ఈ గ్రూప్ మ్యాచ్తో అయితే అయిపోలేదు, ఎందుకంటే నెక్స్ట్ మన సూపర్ 4 ఉంది, అది ఇంపార్టెంట్. ఆ మ్యాచ్లో మనం ఫస్ట్ మ్యాచ్ పాకిస్తాన్ ఓడించామనుకోండి, మనకు ఫస్ట్ సూపర్ 4 మ్యాచ్లో పాకిస్తాన్తో ఆడుతున్నాం next Sunday, maybe next Sunday almost ఉండొచ్చు. సో ఆ మ్యాచ్లో మనం పాకిస్తాన్ ఓడించామనుకోండి, పాకిస్తాన్ నెక్స్ట్ 2 మ్యాచ్లో బంగ్లాదేశ్, సారీ శ్రీలంక are Afghanistan ఏదో ఒక చేతిలో ఓడిపోయిందంటే వాళ్ళు ఫైనల్ కూడా రారు. సో మన వల్ల వాళ్ళు టోర్నమెంట్ నుంచి అవుట్ అయిపోతారు. అది కదా మనకు కావాల్సింది. వాళ్ళతో ఆడకుండా ఉంటే మాత్రం వాళ్ళకే బెనిఫిట్. సో నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి సెప్టెంబర్ 19 ఒమన్తో ఉంది, అది ఎలాగో మనం గెలిచేస్తాం. సో మనం గ్రూప్ టాప్లో ఉంటాం. నెక్స్ట్ ఇక సూపర్ 4లో మనం సూపర్ 4 కోసం ఆ ఒమన్ మ్యాచ్ని కొంచెం ప్రాక్టీస్ లాగా వాడుకోవాలి. Okay, all the best for team India. Jai Hind.